సరే అంటే నాకు ఒక డౌట్, ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు ఎందుకు ఇస్తున్నావు మాకు? ఎప్పుడు నల్ల నీళ్ళు ఇస్తావు?
నీకు బడ్జెటే రాలేదు, ఏం చెప్పాను? నానా యాతన పడి ఆడ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్లకి పిల్లలకు పెడుతున్నారు.
అప్పులు తేవాల్సిన అవసరం ఏముంది?
ఆ స్థితి ఉంది అమ్మ. ఉండలేదు. మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటు ఇటు అవుతుంది. కొంచెం అటు ఇటు అయినప్పుడు పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
మేడం, ఆ విషయం బడ్జెట్ విషయం వాళ్ళకి ఎందుకు చెప్పాలి మేడం?
అటు ఇటు అయినప్పుడు పురుగులు ఎందుకు వస్తాయి మేడం?
మీరు చూసుకోవాలి. చెప్పొద్దు.
అట్లా కాదండి,
పిల్లలకు బడ్జెట్ విషయం చెప్పొద్దు, వాళ్ళు టైంకి
ఎట్లరా?
మేడం, గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల బడ్జెట్ రాలేదా?
క్లాస్ వస్తలేదు.
వీళ్ళకి మీరు అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారేంటండి?
మేడం ఎన్ని డేస్ కాదు అవునండి, ఎందుకు రాలే అంటే
బడ్జెట్ ఎన్ని డేస్
మీరు
వస్తాయి.
రాదు?
పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా? మీ ఇంట్లో నుంచి అయితే పెట్టరు కదా.
అన్ని పెట్టినాం, అన్ని పెట్టినామమ్మ.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి, వస్తలేదని.
అట్లా చెప్తారేంటి మేడం? వాళ్ళ ఇళ్ళలోకి పంపించేసేయాలి మేడం.